ఏ ఫ్రెండ్స్, ఈ తమిళోళ్ళని పిచ్చోళ్ళు అనాలా లేదంటే గడుసోళ్ళు అనాలా తెలీదు. వీళ్ళది పిచ్చితనమా లేదంటే గడుసుతనమా కూడా తెలీదు. పైత్యమా అది భాషాభిమానమా ఏంటో తెలీదు. ఎందుకంటే కుశస్థలి నది, ఈ కుశస్థలి అనే పేరు ఎంత వినసొంపుగా ఉంది, ఎంత బాగుంది, మన తెలుగు పేరు అన్నమాట ఇది. అయితే కుశస్థలి నది త ఆంధ్ర నుంచి తమిళనాడు వచ్చి తమిళనాడు నుంచి అలాగే బంగాళాఖాతంలో కలిసిపోతుంది అనమాట. వీళ్ళు ఏంటంటే కుశస్థలి అనేది మా తెలుగు పేరు కాదు, తమిళ పేరు పెట్టుకుంటామని కోస తలయార్ అని పేరు పెట్టారనమాట. కుశస్థలి నదిని కోస తలయార్ అని పేరు పెట్టారు. ఏమన్నా అర్థం ఉందా మీరే చెప్పండి. రికార్డ్స్లో కోస తలయార్ అని ఉంటుంది, గూగుల్ మ్యాప్లో చూస్తే కోస తలై అని ఉందన్నమాట, కు కుశస్థలై అని ఉందన్నమాట. కుశస్థలి నదిని ఇలా పేర్లు ఇష్టం వచ్చినట్టుగా చేసుకున్నారు. ఇక్కడికి దూరంగా పిచ్చాటూరు అని ఒక ఊరు ఉంది, ఊత్తుకోట పిచ్చాటూరు అని. పిచ్చాటూరు వచ్చేసి మన ఆంధ్ర మన ఆంధ్ర బార్డరు, ఊత్తుకోట వచ్చేసి తమిళనాడు పరిధిలోకి వస్తుంది అనమాట. అక్కడ ఒక అరణి అని ఒక నది ఉంది. మీకు పుష్ప టూలో లారీలన్నీ నదిలో వెళ్తూ ఉంటాయి కదా, ఆ నది పేరు అరణి నది అనమాట. పుష్ప టూలో చూపించింది. అయితే అరణి నదిని అరణియార్ అని మార్చుకున్నారు. కుశస్థలి నదిని కోస తలయార్ అని మార్చుకున్నారు. అరణి నదిని అరణియార్ అని మార్చుకున్నారు అనమాట. ప్రతిదానికి యార్ యార్ అని తగిలిస్తూ ఉంటారు. ఏమన్నా అర్థం ఉందా మీరు చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా నయ్యం, కర్ణాటక నుంచి వచ్చే కావేరీ నది ఉంది కదా, దాన్ని కావేరీ యార్ అని మార్చారేమో అనుకున్నాను, మార్చలేదనమాట. కావేరీ నదిని కావేరీగానే ఉంచేశారు. ఎవడో సచ్చు సలహా ఇచ్చే ఉంటాడు కావేరీ పేరుని కావేరీ యార్ అని మార్చేద్దామని, కానీ మన వాళ్ళు మార్చలేదనమాట. ఈ ఇదొక్కటి మంచి విషయం, సంతోషకరమైన విషయం. అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానంటే తమిళనాడులో తిరువళ్ళూరు జిల్లాలో ఉన్న poondi reservoir దగ్గరికి వచ్చానన్నమాట. ఆ poondi reservoir విశేషాలు ఏంటి, ఈ పూండి రిజర్వాయర్కి మన తెలుగు వాళ్ళకి సంబంధం ఏమిటో ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో మొత్తం చూడండి.
ఈ పూండి రిజర్వాయర్కి ఎలా చేరుకోవాలి అంటే చెన్నై నుండి తిరువళ్ళూరు అనే ఊరు రావాలన్నమాట. ఆ బస్ ఛార్జ్ ఒక నలభై రూపాయలు లేదంటే ముప్పై ఐదు రూపాయలు ఉండొచ్చు. అక్కడ నుంచి ఊత్తుకోట వెళ్ళే మరొక బస్సు ఎక్కి ఒక ఇరవై నిమిషాల్లో నెయ్వేలి అనే స్టాప్ వచ్చేస్తుంది అనమాట. ఆ స్టాప్లో దిగిపోవాలి. ఇక్కడికి పది రూపాయల టికెట్ ఉంటుంది తిరువళ్ళూరు నుండి నెయ్వేలికి. ఆ నెయ్వేలి లోపల పూండి అనే ఒక ఊరు ఉంటుంది అనమాట. ఆ ఊరికి ఒక పది రూపాయలు ఆటో ఛార్జ్ ఉండొచ్చు, షేర్ ఆటో. పూండి బస్ స్టాప్లో దిగ్గానే ఊరు చూసుకుంటూ సరదాగా ఒక పది నిమిషాలు నడుచుకుంటూ ముందుకెళ్ళిపోయామంటే మనకి రిజర్వాయర్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏం రాస్తుందంటే కృష్ణా కుడినీర్ తిట్టం ఇల్లం అని రాస్తుంది.
అంటే కృష్ణా నదీ జలాలకు సంబంధించిన కార్యాలయం అని అర్థం వస్తుంది అనుకుంటా. ఇక్కడికి చాలా మంది కార్లలో, బైకుల్లో కూడా వస్తూ ఉంటారు. ఈ రిజర్వాయర్ పరిసర ప్రాంతాలన్నీ చాలా ప్రశాంతంగా ఉంటాయి. మంచి హాలిడే స్పాట్ అని చెప్పొచ్చు. ప్రతి ఆదివారం సెలవు దినాల్లో, పండగ రోజుల్లో చాలా మంది పిల్లలతో కలిసి ఇక్కడికి వచ్చి సరదాగా గడుపుతూ ఉంటారన్నమాట. ఈ రిజర్వాయర్ డ్యామ్ కి మొత్తం పదహారు గేట్లు ఉంటాయి అన్నమాట. ఈ రిజర్వాయర్ ని కుశస్థలి అనే నదికి అడ్డంగా కట్టారనమాట. పదహారు గేట్లు ఉంటాయి కానీ ఎప్పుడు పదహారు గేట్లు ఒకేసారి ఓపెన్ చేస్తుంది అయితే లేదు. బాగా నీళ్ళు ఎక్కువగా వచ్చినప్పుడు ఒక రెండే రెండు గేట్లు తెరుస్తారనమాట. నాకు తెలిసి శీతాకాలం సమయంలో మాత్రమే రెండే రెండు గేట్లు ఓపెన్ చేస్తారు. కాబట్టి మిగిలిన రోజుల్లో కంటే సంవత్సరంలో శీతాకాలంలో ఇక్కడికి వచ్చామంటే మనం చాలా ఆనందంగా గడపచ్చు అనమాట. చాలామంది కుటుంబంతో సహా పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు ఆదివారం ఆదివారం ఇక్కడికి. శీతాకాలంలో ఎండ కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి ఈ నీళ్ళలో చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఇదిగోండి చూడండి, జాలర్లు కూడా చేపలు పడుతున్నారనమాట. గేట్లు తెరిచినప్పుడు చేపలు వస్తూ ఉంటాయి. ఆ చేపలను బట్టి బయటికి వెళ్ళి అమ్ముతూ ఉంటారనమాట. ఈ డ్యామ్ని బ్రిటిష్ ప్రభుత్వంలో నిర్మించారంట. పంతొమ్మిది వందల నలభైలో డ్యామ్ పనులన్నీ పూర్తయ్యాయంట. అంటే మన స్వతంత్రం రావడానికి ఒక ఏడు సంవత్సరాల ముందు పూర్తయిందని చెప్పాలి. ఈ డ్యామ్కి అప్పట్లో అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయిందంట. ఈ డ్యామ్ని నిర్మించడానికి, అంటే ఈ రిజర్వాయర్ డ్యామ్ని నిర్మించడానికి ముఖ్య కారణం ఏమిటంటే కుశస్థలి నదిని సముద్రంలో కలవకుండా ఆపేసి అక్కడి నుంచి చెన్నై నగరానికి తాగునీటిని అందించాలనే ఉద్దేశంతోనే ఈ రిజర్వాయర్ని నిర్మించారంట. రిజర్వాయర్ కింది భాగంలో ఇలా దిమ్మలు ఉంటాయి అన్నమాట. ఈ దిమ్మల మీద నడుచుకుంటూ వెళ్తుంటే భలే సరదాగా ఉంటది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ దిమ్మల మీద కూర్చుని సరదాగా గడుపుతూ ఉంటారన్నమాట. కాంక్రీట్ దిమ్మలు అనుకుంటాం. వీటిని ఎందుకు నిర్మించారంటే ఈ గేట్లు తెరిచినప్పుడు నీళ్లు చాలా వేగంగా వస్తాయి కదా, ఆ వేగాన్ని నియంత్రించడానికే ఈ దిమ్మల్ని ఏర్పాటు చేశారని నేను అనుకుంటున్నాను. మీలో సివిల్ ఇంజనీర్స్ ఎవరైనా ఉంటే ఆ దిమ్మల్ని ఎందుకు ఏర్పాటు చేస్తారో మీరు కామెంట్స్ ద్వారా తెలియచెప్పండి. అలాగే ఆ దిమ్మల్ని సివిల్ ఇంజనీరింగ్ భాషలో ఏమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. చెన్నైలో తెలుగు ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఎప్పుడైనా రండి. శీతాకాలంలో ఒక ఆదివారం వచ్చి ఇక్కడ సరదాగా గడిపేయాలండి అనమాట. చాలా బాగుంటుంది. అలాగే శ్రీకాళహస్తి నుండి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే పిచ్చాటూరు మీదుగా ఊత్తుకోట వచ్చి అక్కడి నుంచి తిరువళ్ళూరు మీదుగా ఈ డ్యామ్ని చేరుకోవచ్చు అనమాట. వేసవకాలంలో కూడా వస్తూ ఉంటారు. వేసవకాలంలో వచ్చిన ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే నీళ్లు కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. అదే తేడా శీతాకాలానికి వేసవకాలానికి. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో చెన్నై నగర తాగునీటి అవసరాల కోసం ఈ రిజర్వాయర్ని బ్రిటిష్ ప్రభుత్వం నిర్మించింది అని చెప్పాను కదా. అయితే చెన్నై నీటి తాగునీటి అవసరాలని తీర్చలేకపోయిందనే చెప్పాలి. ఎందుకంటే కుశస్థలి నదికి అడ్డంగా నిర్మించారు కదా. కుశస్థలి నదిలో నీళ్లు రాను రాను తగ్గిపోవడం వల్ల ఈ రిజర్వాయర్లోకి నీళ్లు చేరడం కూడా తగ్గిపోయింది. దాంతో చెన్నైకి నీళ్లు తరలించడం అనేది చాలా కష్టమైందనమాట ఆ రోజుల్లో. అందుకే Telugu ganga కాలువ ద్వారా నెల్లూరు జిల్లాలోని కండలేరు జలాశయం నుంచి ఈ పూండి రిజర్వాయర్కి నీటిని అందించడం మొదలుపెట్టారు. ఇక్కడ చూడండి, ఒక గ్రామ దేవత గుడి ఉంది. సెల్వి అమ్మన్ గ్రామ దేవత అనమాట.
ఇది రిజర్వాయర్కి పడమర దిశగా మనం ఒక అర కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే ఈ ఈ గుడిని మనం చూడొచ్చు అనమాట. ఈ గుడికి కొంచెం ముందుకెళ్తే, అంటే ఈ గుడి నుంచి పడమర వైపు కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక కాలువ కనిపిస్తుంది చూడండి, ఇదే తెలుగు గంగా కాలువ అనమాట. ఈ కాలువ ద్వారానే నెల్లూరు జిల్లాలోని కండలేరు జలాశయం నుంచి ఈ పూండి రిజర్వాయర్కి నీళ్లు సరఫరా అవుతుందన్నమాట. కుశస్థలి నదిలో నీళ్లు తగ్గిపోవడం వల్ల ఈ తెలుగు గంగా ప్రాజెక్ట్ ద్వారా నీటిని తరలించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఎన్టీఆర్ గారు, ఎంజీఆర్ గారు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ చేసుకున్న ఒప్పందం అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తమిళనాడు రాష్ట్రం మధ్య జరిగిన ఒప్పందం అనమాట. సంవత్సరానికి కొన్ని టీఎంసీల నీళ్లు తెలుగు గంగా కాలువ ద్వారా ఈ పూండి రిజర్వాయర్కి చేరుకోవాలి అనేది ఆ ఒప్పందంలో భాగం అనమాట. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కండలేరు జలాశయం పనులు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ తెలుగు గంగకు సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయి అన్నమాట. తెలుగు గంగ కాలువ పూండి రిజర్వాయర్లో కలిసే చోటు అదేనన్నమాట. నిండు కుండలా ఉంది కదా మన తెలుగు గంగ. ఈ రిజర్వాయర్ తర్వాత ఈ కుశస్థలి నది ఊత్తుకోట మీదుగా ప్రయాణించి అలా బంగాళాఖాతంలో కలిసిపోతుంది అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, నా వెనకాల ఉన్నారు కదా, ఆయన పేరే సత్యమూర్తి గారు అనమాట. ఈ డ్యాము నిర్మించడానికి ముఖ్య కారణం ఈయనేనమాట. ఈ డ్యామ్ నిర్మించడానికి ముఖ్య కారణం ఈ సత్యమూర్తి గారేనమాట.
అందుకే ఈ రిజర్వాయర్కి పూండి రిజర్వాయర్తో పాటు సత్యమూర్తి సాగర్ అనే పేరు కూడా ఉందన్నమాట. రికార్డ్స్లో సత్యమూర్తి సాగర్ అనే పేరే ఉంటుంది. ఈయన కట్టుబొట్టు చూడండి, మన తెలుగు వారిలానే ఉన్నారు. ఈయన గురించి వివరాలు అయితే నాకు తెలియలేదు.
ఇప్పుడు మనకి కృష్ణానది ఉంది కదా, కృష్ణానది మహారాష్ట్ర నుండి కర్ణాటకకు వచ్చి ఆ తర్వాత తెలంగాణకు వచ్చి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆ తర్వాత బంగాళాఖాతంలో కలిసిపోతుంది. కృష్ణానది, కృష్ణ అనే పేరు సంస్కృత పదం కాబట్టి మేము అచ్చు తెలుగులో కన్నయ్య నది అని పేరు పెట్టుకుంటాము, లేదంటే కిట్టయ్య నది అని పేరు మార్చేసుకుంటామని మనం ఎప్పుడైనా అన్నామా? అనలేదు కదా. కృష్ణ అనే పేరునే కొనసాగించాం కదా. అలాగే కర్ణాటకలో తుంగభద్ర అని ఒక నది ఉంది, ఆ నదికి కూడా మేము పేరు మార్చేసుకుంటాం, మా తెలుగు పేరు పెట్టుకుంటాం అని మనం ఎప్పుడైనా అన్నామా? అనలేదు కదా.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ పూండి రిజర్వాయర్కి తూర్పు రేవు అనమాట. అంటే తూర్పు వైపున ఉంది. ఇందాక పడమర వైపున తెలుగు గంగ చూపించాను కదా, అంటే రిజర్వాయర్కి పడమర వైపున తెలుగు గంగ ఉంటే ఇది తూర్పు రేవు అనమాట. ఇప్పుడు రిజర్వాయర్ డ్యామ్కి దాదాపుగా మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న కాలువే పూండి కాలువ అనమాట. పూండి reservoir నుంచి చెన్నై నగరానికి నీళ్లు సరఫరా చేసే కాలువ అనమాట. ఇక్కడ ఒక హౌస్లా ఉంది చూడండి. ఈ పూండి కాలువ యొక్క గేట్లు ఎత్తాలా దించాలా అనే పనులు ఈ హౌస్లోనే చేస్తారనమాట. కంట్రోల్ హౌస్ ఇది.
చివరికి నదుల పేర్లు కూడా మార్చేసుకుని అదేంట్రా అంటే భాషాభిమానం అంటున్నారు. అది భాషాభిమానమా లేదంటే ఇంకేదైనా మీరే కామెంట్స్ ద్వారా చెప్పండి.
ఈ పూండి కాలువ ద్వారా పూండి reservoir నుంచి చెన్నైలో మరో మూడు రిజర్వాయర్లకి నీరు సరఫరా చేయబడుతుందన్నమాట. చంబ్రంబాకం లేక్ అని, పుల్లల్ లేక్ అని, అలాగే పొరూరు లేక్ అని, ఇలా మూడు రిజర్వాయర్లకి నీరు సరఫరా చేయబడి అక్కడి నుంచి ఇళ్లకు సరఫరా చేయబడుతుందన్నమాట.
అందుకే దీనిని, ఈ పూండి రిజర్వాయర్ని, ఈ తెలుగు గంగ ప్రాజెక్ట్ని తెలుగు మరియు తమిళ వాళ్ళ స్నేహానికి వారధి అని చెప్తూ ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, poondi reservoir గురించి నేను చెప్పిన విశేషాలు మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you thank you.